అందరికీ నమస్కారం. Raachaveedu Kitchen Spicesకి స్వాగతం. ఈరోజు మనం మన Raachaveedu Kitchen Spicesలో ఎంతో టేస్టీ అయిన మరియు వెరైటీ అయిన చాలా రుచికరమైన ఒక చట్నీని చేసుకోబోతున్నామండి. అదే మన CabbageChutney అండి. ఇది రెగ్యులర్‌గా మనం క్యాబేజీతో చేసుకున్న విధంగా ఉండదండి. చాలా సూపర్‌గా ఉంటుంది. ఒకసారి తింటే దీని టేస్ట్‌కి మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత బాగుంటుందండి. ఇలా క్యాబేజీని వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలండి. ఇలా క్యాబేజీ ముక్కల్ని చిన్నగా తరుక్కొని రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, మొత్తం క్యాబేజీ ముక్కలన్నీ ఇలాగా చిన్న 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 ముక్కల్లాగా తరుక్కొని పెట్టుకోవాలి. వీటిని బాగా కడుక్కొని మొత్తం వాటర్ అంతా పోయేటట్లు పిండేసి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసి పెట్టుకోవాలండి. మొత్తం క్యాబేజీ ముక్కలన్నింటినీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసి పెట్టుకోవాలి. క్యాబేజీ ముక్కల్ని వేసేసాం కదా. నెక్స్ట్ మనము ఒక పెద్ద నిమ్మపండంత సైజు చింతపండుని తీసుకోవాలండి. చింతపండుని అందులో వేసేద్దాం. రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమంలో చింతపండుని అంతటిని వేసేద్దాం. నెక్స్ట్ ఉప్పు అండి. మేము కల్లుప్పును వేసుకుంటాం. మీరు సాల్ట్ వేసుకునే అలవాటు ఉంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ తెల్లగడ్డల్ని ఒక 6-7 పైన మీరు అలాగా పొట్టు తీసేసి అందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ పసుపును కూడా అందులో వేసేసుకొని మొత్తాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ తిప్పుతూ రెడీ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ దాన్ని ఒక 30 మినిట్స్ మూత పెట్టి అలా వేయాలి. 30 నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఒక 1.5 స్పూన్ దాకా ఆవాల్ని వేసుకోవాలండి. ఆవాల్ని వేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ మెంతుల్ని కూడా అందులో వేసుకోవాలి. మెంతులు ఒక హాఫ్ స్పూన్ దాకా మెంతులు వేసుకొని వీటి రెండింటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలాగా తిప్పుతూ అవి కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు గరిటె సహాయంతో ఇలా తిప్పుతూ ఉండాలండి. చూడండి, ఇలా గరిటెతో తిప్పుతూ ఉంటే దాంట్లో స్మెల్, మెంతులు ఆవాలు కొద్దిగా మంచి స్మెల్ వస్తాయండి. ఆ స్మెల్ వచ్చేంత వరకు బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ మనం ఆవాలు మెంతులు వీటిని ఒక కప్లోకి తీసుకుని దాన్ని మనం రోట్లో కానీ లేదంటే మిక్సీలో కానీ మిక్సీ పట్టచ్చు. మేము దాన్ని రోట్లో దంచుకున్నామండి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం మొత్తం అంతా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, కలిపి పెట్టుకున్న ఆ క్యాబేజీ మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్సీ జార్‌లోకి వేసేసుకున్నానండి. చూడండి, మొత్తం ఆ మిశ్రమాన్నంతటిని కూడా మిక్సీ జార్‌లోకి వేస్తున్నాను. మిక్సీ జార్‌లో వేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేయాలండి. మొత్తాన్ని మూత పెట్టేసి మిక్సీ పట్టేస్తున్నాము. ఆ మిశ్రమాన్ని మిక్సీ పట్టిన తర్వాత దాన్ని కచ్చా పచ్చాగా ఇలాగా మొత్తం అంతా పేస్ట్‌లాగా కాకుండా ఇలా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటే టేస్ట్ బావుంటుందండి. మరీ చట్నీ కదా అని చెప్పేసి పూర్తి గా కొట్టేయకూడదు నున్నగా. ఇప్పుడు కొన్ని తెల్లగడ్డల్ని ఒక 10, 10, 15 తెల్లగడ్డలను తీసుకొని ఇలాగా చిదుముకోవాలి. ఏదన్నా తీసుకొని ఆయిల్‌ని ఇలా అరకప్పు దాకా ఆయిల్ పడుతుందండి. ఇంకా అంతకంటే కొద్దిగా తక్కువ తీసుకున్నా పర్లేదు. ఆయిల్ మాత్రం బాగా పడుతుంది. ఆయిల్‌ని వేసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద ఆయిల్‌ని వేడైన తర్వాత కొన్ని ఆవాల్ని వేసుకోవాలండి తిరుమాత కోసం. ఆవాల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఆవాలు కొద్దిగా వేడైన తర్వాత దాంట్లో చిదుము పెట్టుకున్నాం కదా! ఆ తెల్లగడ్డల్ని వేసుకొని కొద్దిసేపు అలా ఇలా గరిటెతో తిప్పుతూ మిక్స్ చేసుకోవాలి. వాటిని కొద్దిసేపు బాగా కొంచెం వేగేంత వరకు వేసుకోవాలి. నెక్స్ట్ మనం కరివేపాకును కూడా తీసుకొని సేమ్ ప్రాసెస్‌లో కొద్దిసేపు గరిటెతో ఇలా అలా తిప్పుకొని నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీ పేస్ట్ ఉంది కదా! ఆ మొత్తాన్ని మిక్సీ పట్టి పెట్టుకున్న మొత్తం పేస్ట్‌ని ఇందులో వేసేయాలండి. ఈ తాలింపు మిశ్రమంలో అది మిక్స్ అయ్యేలాగా ఇందులో మొత్తం అంతా వేసేసేయాలి. మొత్తం దాంట్లో మిక్సీ జార్‌లో ఉన్నదంతా వేసి అది మొత్తం అంతా ఈ తాలింపుకి కలిసేలాగా గరిటెతో తిప్పుకోవాలండి దాన్ని బాగా. నెక్స్ట్ మనము దంచి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి ఉంది కదండీ! ఆ పొడిని కూడా ఇందులో వేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేయాలి. ఇందులో కొద్దిగా కారం, ఒక స్పూన్ అంత కారం వేసుకోవాలి. ఒక స్పూన్ అంత కారం వేసుకున్నాం. మీ రుచికి సరిపోయినంత కారం వేసేసుకొని మొత్తాన్ని అంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుతూ రెడీ చేసి పెట్టుకోవాలండి. మొత్తం అంతా గరిటెతో కలుపుకోవాలి.